Medaram mini జాతరపై ఆర్టీసీ దృష్టి సారించింది. జాతర సందర్భంగా ప్రత్యేక బస్ సర్వీసులు నడిపేందుకు సిద్ధమవుతున్నారు అధికారులు. జాతర జరిగే ఐదు రోజులు నాలుగు వందల ప్రత్యేక సర్వీసులు నడిపేలా యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. ఇక జాతరకు వచ్చే వారికి ప్రయాణాలు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు.
మినీ మేడారం జాతరకు పటిష్ట ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. ఈ నెల పన్నెండు నుంచి ప్రారంభమయ్యే జాతరపై స్పెషల్ ఫోకస్ చేసింది. ఒకప్పుడు స్థానికులకే పరిమితమైన ఈ జాతరకు ఇప్పుడు రాష్ట్రమంతటి నుంచి లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. రెండేళ్లకోసారి జరిగే మహా జాతరకు వెళ్లలేని భక్తులు ఈ మినీ మేడారం జాతరకు వస్తుంటారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన మినీ మేడారంకు పదిహేను లక్షల మంది భక్తులు వచ్చారు. ఈసారి ఇరవై ఐదు లక్షల వరకు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు అధికారులు. అంచనాకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తోంది సర్కార్. మేడారంకు వచ్చే భక్తులకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించేందుకు సిద్ధమవుతోంది ఆర్టీసీ. మేడారం రూట్లో ప్రత్యేక బస్సులను నడపనుంది. హనుమకొండ, వరంగల్ జిల్లా కేంద్రాల నుంచి ఎక్కువ సంఖ్యలో భక్తులు మేడారం వస్తుంటారు. వారంతా ప్రైవేట్ వాహనాల కంటే ఆర్టీసీ పైనే ఆధారపడుతుంటారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా స్పెషల్ సర్వీసులు అందుబాటులోకి తీసుకురానుంది ఆర్టీసీ. ఈసారి మేడారంలో ఆర్టీసీ వినియోగం పెరిగే అవకాశం ఉంది. మహాలక్ష్మి పథకం కింద బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం ఉండడంతో మహిళలు ఎక్కువ సంఖ్యలో ఆర్టీసీలో ప్రయాణించే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు అధికారులు. అందుకు తగ్గట్టుగా బస్ సర్వీసులు పెంచాలని అధికారులకు సూచించారు మంత్రి సీతక్క. జాతర జరిగే ఐదు రోజులు నాలుగు వందల సర్వీసులు నడపాలని నిర్ణయించింది ఆర్టీసీ. రెండు వేల ఇరవై మూడులో జరిగిన మినీ జాతరకు డెబ్బై ఏడు సర్వీసులు మాత్రమే ఆర్టీసీ నడిపిందని, ఈసారి నాలుగు వందల సర్వీసులు అందుబాటులో ఉంటాయని చెప్పారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటే ఐదు వందల సర్వీసులు కూడా నడిపేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఫ్రీ జర్నీ ఉంటుందని తెలిపారు ఆర్టీసీ అధికారులు. మిగతా బస్సుల్లో ప్రయాణాలకు టికెట్ ధరపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని చెప్పారు. స్పెషల్ సర్వీసుల నేపథ్యంలో ధర ఇంకా ఫైనల్ చేయలేదని, ఒకటి రెండు రోజుల్లో ఖరారు చేస్తామని చెప్పారు.
పన్నెండో తారీఖు నుండి మనకు మేడారం స్టార్ట్ అవుతుంది. పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారో తారీఖు ఐదు రోజులు ట్రాఫిక్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. ప్రయాణికులకు విజ్ఞప్తి ఏంటంటే, తప్పకుండా మీరు ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయండి. ముఖ్యంగా మహిళలైతే మీకు ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. దాంతోపాటు సురక్షిత ప్రయాణ సౌకర్యము ఈ ఆర్టీసీ ద్వారానే సాధ్యమవుతుంది. పోయిన సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకు డెబ్బై ఏడు ట్రిప్పులు మాత్రమే ఆపరేట్ చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరము ఫోర్ హండ్రెడ్ ట్రిప్స్, వీలైతే ట్రాఫిక్ ఉంటే ఫైవ్ హండ్రెడ్ ట్రిప్స్ వరకు కూడా నడపడానికి మేము ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనకు రోజుకి ఇరవై నుంచి యాభై ట్రిప్పులు హనుమకొండ నుండి మిగతా మన మేడారంకి వెళ్ళడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ప్రయాణికులకు కావాల్సిన సమాచారాన్ని వాళ్ళు ఇస్తారు. వాళ్ళకి కావాల్సిన బస్సుని ఎప్పుడు ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. అట్ the same time అక్కడే కూడా మనకు మేడారంలో కూడా ఒక క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ క్యాంపులో మనకు ఒక డిపో స్థాయి, డిపో మేనేజర్ స్థాయి అధికారి ఉంటారు. వాళ్ళతో పాటు అసిస్టెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తారు.
భక్తులకు ఇబ్బంది కలగకుండా హనుమకొండ, మేడారం బస్ స్టేషన్లో ఏర్పాట్లను డిపో మేనేజర్ స్థాయి అధికారి నిరంతరం పర్యవేక్షించనున్నారు. మేడారం మినీ జాతరకు వెళ్లే భక్తులు ఆర్టీసీ బస్సులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు అధికారులు.